మత్తయి సువార్త 20వ అధ్యాయంలో యేసు ప్రభువు దేవుని కనికరం మనుషుల మీద ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని ఒక ఉపమానం ద్వారా, అంటే ఒక ఉదాహరణ ద్వారా తెలియజేశాడు. ఒక ద్రాక్ష తోట యజమాని తన తోటలో పని చేయడానికి పని లేకుండా ఉన్న పని వాళ్ళందరినీ ఉదయం నుండి సాయంత్రం వరకు పనిలోనికి తీసుకొని, ఉదయం నుంచి పనిలోనికి వెళ్ళిన వారికి, మధ్యాహ్నము సాయంత్రం పనిలోనికి వెళ్ళిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి సమానమైన జీతాన్ని ఇచ్చాడు. ద్రాక్ష తోట యజమాని సర్వ సృష్టికర్త అయిన దేవునికి పనిలోనికి వెళ్ళిన పని వాళ్ళందరూ రక్షించబడిన మనందరికీ సాదృశ్యంగా ఉన్నాము. ఎక్కువ పని చేసిన వారికి, తక్కువ పని చేసిన వారికి సమానమైన జీతం వెళ్ళడము ఈ భూమిపై జీవించే మనకు చాలా అన్యాయంగా అనిపిస్తుంది. కానీ తన చేతులతో ప్రతి మనిషిని నిర్మించిన దేవాది దేవునికి ప్రతి మనిషిని ఎటువంటి భేదం లేకుండా సమానమైన ప్రేమతో ప్రేమించి ఆయన కృప చూపించడానికి ఆయనకి ఇష్టమై ఉంది. ఆ విధంగా తన మంచితనాన్ని మనుషుల పట్ల చూపించడము ఆయన ఇష్టం. ఈ విధంగా మేము యోగ్యులము అని అనుకునే అనేకులు మొదటి స్థితి నుండి కడపటి స్థితికి వెళ్తారు. మేము అయోగ్యులం అనుకునే అనేకులు చివరి స్థితి నుండి మొదటి స్థితిలోనికి వెళ్తారు. అది దేవుని నీతి, పరలోకపు నీతి. భూమిపై దేవుని నీతిని కలిగి తక్కువ స్థాయిలో జీవించిన వారు పరలోకంలో గొప్పవారిగా యోగ్యమైన స్థితిని కలిగి ఉండబోతున్నారు. అలాగే భూమిపై మోసంతో అవినీతికరమైన జీవితాన్ని కలిగిన వారు పరలోకంలో అల్పులుగా, కడపటి వారిగా అయినా లేక నరకంలో అగ్నిలో బాధపడేవారిగా అయినా తేలబోతున్నారు. నువ్వు ఏమి చేస్తున్నావని దేవుని చెయ్యి పట్టుకొని ప్రశ్నించేవాడు ఎవడూ లేడు, ఉండబోడు. తన బలిష్టమైన చేతుల క్రింద దీన మనస్కులై జీవించే ప్రతి వాడిని తగిన కాలంలో ప్రభువు లేవనెత్తి హెచ్చించే కృపగలిగిన వాడై ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని నడిపింపు, ఆయన కృపకు, ఆయన ఎన్నికకు మనం పాత్రులము అవుదుముగాక. ఆమేన్.